Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 27వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 25 కిలోల బాక్సులు అనమాట. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇవన్నీ 200లో అయితే పడినాయి ఫ్రెండ్స్ టాప్ ధర. మళ్ళీ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200, 400 నుంచి 500, 550 అలా పడుతున్నాయి. మళ్ళీ టాప్ అండ్ టాప్ రేటు ఒక లాట్ అయితే కనుక 750 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ 750. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే కనుక తప్పకుండా నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఎంత పెరిగిందనేది. పెరిగితే కనుక కంపల్సరీగా. ఇప్పుడు వరకు జరిగిన యాలంపాట్లో 750 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.